రేపు తొలి ఏకాదశి రోజు స్వామివారికి ఇష్టమైన ఈ నైవేద్యం సమర్పించినట్లయితే చాలా మంచిదండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక లీటర్ వాటర్ అయితే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ బాగా మరగాలండి. చూసారా, అన్నం వెసరు మరుగుతుంది కదా, ఆ విధంగా మరిగినప్పుడు మనం జొన్నలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలు అయితే నేను వేస్తున్నాను. మన చచ్చు జొన్నలు ఇవన్నీ ఉంటాయి కదా, ఒక టీ జార్ ఉంటుంది కదా, దాంతో మొత్తం ఇలా పైకి తేలిపోతాయి. మనం జొన్నలు వేసినన్ని ఇలా పైకి అయితే తేలిపోతాయి. అవన్నీ టీ జార్తో తీసేసి మనం ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసినట్లయితే జొన్నలు మనకి రెడీ అవుతాయి. ఇలా ఇలా పొంగు వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా స్టెయినర్లోని మొత్తం అన్నీ వేసుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్ మీద ఈ జొన్నలన్నీ చక్కగా పరుచుకొని చల్లారనివ్వాలి. కంప్లీట్గా మనకి బాగా పొడైపోవాలి. రెండు మూడు గంటలు బాగా ఆరిపోవాలి. తడన్నది అస్సలు ఉండకూడదండి. బాగా ఆరిపోయాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లోని చక్కగా మనం ఈ జొన్నలన్నీ వేయించుకోవాలి. మనకి పాప్కార్న్ వస్తుంది కదా, అలా ఆ విధంగా అయితే మనకి రెడీ అవుతాయి. పాప్ పాప్లా మొత్తం అన్నీ అయిపోతాయి. జొన్నలు కూడా అన్ని జొన్నలు కూడా ఈ విధంగానే అవుతాయండి. మనం ఈ పాప్ పాప్ వచ్చే వరకు చక్కగా మొత్తం ప్రిపేర్ చేసుకొని ముందు రోజు ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నట్లయితే నెక్స్ట్ డే వచ్చేసరికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా అన్నీ మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోని ఈ పాప్ పాప్ కొన్ని జొన్నలు, అలాగే కొంచెం బెల్లం, మీకు ఎంత స్వీట్ తినాలనిపిస్తే అంత బెల్లం వేసుకొని ఒక మూడు యాలకులు వేసుకొని మిక్సీ చేసినట్లయితే మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి.